ఏపీ కేబినెట్ పలు సంచలన నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 10 అంశాలపై కీలకంగా చర్చించారు. ఏపీ కేబినెట్ పలు సంచలన నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 10 అంశాలపై కీలకంగా చర్చించారు. పలు పాలసీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 3 గంటల పాటు ఈ సమావేశం సాగింది. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ జలజీవన్ మిషన్ సక్రమ వినియోగంలో జాప్యంపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. జలజీవన్ మిషన్ డిపిఆర్ల స్థాయి దాటి ఎందుకు ముందుకు వెళ్లట్లేదని అధికారులను సీఎం చంద్రబాబు ప్రశ్నించినట్టు తెలిపారు.
గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ సచివాలయంలో జరిగింది. 13వ కేబినెట్ మీటింగ్. ఈ కేబినెట్ మీటింగ్లో ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని, దేశంలో రాష్ట్ర పరిస్థితిని మెరుగుపరచడానికి కావాల్సిన కొన్ని పాలసీస్ని కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. Information technology global competitive centres policy 4.0 24-29 ప్రతిపాదన చేశారో ఆ పాలసీకి ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను మౌలిక సదుపాయాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం కోసం గవర్నమెంట్ కో వర్కింగ్ స్పేస్లు మరియు నేబర్ వర్క్ స్పేస్లు పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలని చెప్పేసి భావిస్తా ఉంది. ఈ రాష్ట్రాన్ని IT హబ్గా డెవలప్ చేయాలి. ఈ రాష్ట్రంలో చదువుకొని పైకొస్తున్న అనేక మంది యువతి యువకులకి ఉపాధి భరోసా కల్పించాలనే లక్ష్యంతో, వీరందరి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. కొన్ని త్రాగునీటి ప్రాజెక్టులకి, ఓ 3 త్రాగునీటి ప్రాజెక్టులకి చాలా కాలం ప్రాజెక్టులు డిలే అవటం మూలంగా గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి, లేకపోతే అలసత్వం కానివ్వండి, లేకపోతే బాధ్యతారహితం కానివ్వండి, ఈ ప్రాజెక్టులు డిలే అయిపోయి ప్రాజెక్టులు ముందు సాగించలేని పరిస్థితి కనపడటం మూలంగా జియో 62 ద్వారా ప్రైజ్ అడ్జస్ట్మెంట్ ఉంటుందో ఈ ప్రాజెక్టులకి ఇచ్చే కార్యక్రమం చేయబోతాను. ఇంకోటి INC, Andhra Pradesh sustainable electric mobility policy 4.0 మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. రాజధాని అమరావతిని ఎలక్ట్రికల్ మొబిలిటీ నగరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ను సస్టైనబుల్ ఎలక్ట్రిక్ మొబిలిటీ పాలసీకి ఆమోదం తెలపడం జరిగింది. ఈ నూతన పాలసీ ద్వారా 30,000 కోట్లు ఇన్వెస్ట్మెంటు, దాదాపు 60,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మనం చేస్తాను. పౌర సేవలను సులభతరం చేయటం, పాలనలో వేగం పెంచడమే లక్ష్యంతో రియల్ టైమ్ గవర్నెన్స్ 4.0 అమలు చేయడానికి ప్రతిపాదించడం జరిగింది. అంటే దీంట్లో ఏంటంటే రేపు నుంచి వాట్సాప్ ద్వారానే అన్ని సర్టిఫికేట్స్, మీ డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, మార్క్స్ మెమో కానివ్వండి, అనేక సేవల్ని ఈ వాట్సాప్ ద్వారానే చేయటానికి కూడా చర్యలు తీసుకోబోతున్నాం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. Data integration, analytics and governance హబ్గా తీర్చిదిద్దడం ఈ పాలసీ యొక్క లక్ష్యం. Product development hub, multi source visual intelligence hub, artificial intelligence మరియు deep technology innovation hub, people's perception hub ఏర్పాటుతో పాటు వాతావరణ సంబంధిత అంశాల విశ్లేషణకై.